ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ మరియు 30%తో IR PRC pay scales 2025లోనైనా? So ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పీఆర్సీ అలాగే 30%తో IR రావాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఉద్యోగులకు అంశాలన్నీ క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మేనిఫెస్టోలో ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడం, అలాగే 30%తో IR లేదా పీఆర్సీ కమిటీని నియమించడం, ఇలాగా కొన్ని అంశాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే సిపిఎస్ను రద్దు చేసి దానికి స్థానంలో మెరుగైన పెన్షన్ స్కీమ్ను కూడా ప్రవేశపెడతామని హామీ కూడా ఇచ్చింది. అయితే మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాల్లో ఏ ఒక్కటి కూడా ఇప్పుడు వరకు కూటమి ప్రభుత్వం ఉద్యోగులకైతే క్లియర్ చేయలేదండి. ముఖ్యంగా 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేయాల్సి ఉండగా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం అయితే చెప్పడం లేదు. సో ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం అయితే తమ ఉద్యోగులకు 2026లో కొత్త పీఆర్సీ రాబోతుంది కాబట్టి కొత్త పీఆర్సీకి సంబంధించి 2025 అంటే ఈ సంవత్సరంలోనే కమిటీ నియమిస్తూ దానికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీకి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇకపోతే తాజాగా జనవరి 29న సిపిఎస్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ తమ ఉద్యోగులకు యూపీఎస్ అని చెప్పేసి కొత్త పెన్షన్ సిస్టమ్ని అయితే అమల్లోకి అయితే తీసుకురావడానికి ఉత్తర్వులు జారీ చేసింది. సో ఈ యూపీఎస్ సిస్టమ్ అనేది ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి కేంద్రం ఇటీవల స్పష్టం చేసింది. సో దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క కొత్త పీఆర్సీకి కూడా లైన్ క్లియర్ అయింది. At the same time pension సిస్టమ్ని కూడా మార్పు చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇకపోతే ఈలోగా పీఆర్సీ అనేది లేట్ అవుతుంది కాబట్టి 30%తో ఐఆర్ని అయితే ప్రకటించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఈ రెండు అంశాలు కూడా ప్రజెంట్ ప్రభుత్వం ఎంత వేగంగా క్లియర్ చేయగలిగితే అంత వేగంగా కూడా క్లియర్ చేసి ఉద్యోగ పెన్షనర్లకు వారి యొక్క జీతాలు అయితే కొత్త పే స్కేల్స్ ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.